కమలాపురం రోడ్డాట కాగితాల కంపెనీ నువ్వు కంక.
నమస్తే.
మా గ్రీస్ గన్ గ్రీస్ అయిందా?
తీసిన అప్పుడే తీసి పెట్టినా.
చూపి.
ఇగో
మేమైతే ఐదు కిలోలు గ్రీస్ గన్ తీసుకున్నాం, గ్రీస్ కూడా తీసుకున్నాం. కాకపోతే ఇంకోటి ట్యూషన్ బెల్ట్ కావాలని చెప్పినాం. కాకపోతే ఈయన ఒక రెండు రోజులు ఆగాలని చెప్పిండు.
పైపు, ఇగో పైపు హ్యాండిల్, గ్రీస్ గన్ను, ఇలా ఆయిల్ కిట్ ఉంటుంది. ఎక్స్ట్రా ఇస్తాడు. ఇగో ఇది అదే హ్యాండిల్కి పెట్టి ఉంటుంది. మంచి Eastman company number one.
Okay
ఏది ఎటు ఇది ఆయిల్ కిట్ ఎటు ఒకటి ఒకటి.
చూడు, ఎల్లున్నది దెబ్బలేదా?
ఇగో ఇందులోనే పడ్డది. ఇగో నెక్స్ట్ ఆయిల్ సీల్ కిట్ అవి పోయినప్పుడు అది వేసుకోవాలి.
ఏది మన ఇళ్ళకెళ్ళి గ్రీసు టైట్ వచ్చినా లేకపోతే గ్రీస్ బయటకు వచ్చినా ఆయిల్స్ వేసుకోవాలి కదా.
ఇగో బయటికి పెట్టినప్పుడు
ఓకే
ఇగో ఇది పైకే ఉంచి దీన్ని ఫిట్ చేసుకోవాలి ఇట్లా.
ఓకే, అదంతా తెలుసు. ఓకే
దీని కిందికి వచ్చిన కిందికి వచ్చి నువ్వు ఫిట్ చేసుకుంటే ఇక ఒత్తుడు కాదు, లేపాలి, లేపితేనే బయటకు వస్తుంది కదా.
ఓకే. మనోడు కూడా మనకు సీజన్లో సాయం చేసిండు. మన పారలు అరిగినాయి. పారలు అరిగినప్పుడు కూడా అన్న ఇట్లా ఇది పరిస్థితి అంటే ఓకే తమ్ముడు సెట్ తీసుకోపో అన్నాడు. మళ్ళీ పది రోజులనే డబ్బులు కూడా ఇచ్చినాం. మనోడు కూడా ఒక ఫ్రెండ్లీనే ఉంటాడు. మనకు కూడా ఇక్కడ లోకల్ ఉన్న మంత్ని కానీ ఎక్కడికి కానీ మేము అటు చెన్నూరు దగ్గర ఉన్న మంచిర్యాల దగ్గర ఉన్న అటు పోము, మనోని దగ్గరికి వస్తాం మేము ఎప్పుడు కానీ.
ఇగో గ్రీజ్ ఇది, ఇది ఐదు కిలోలు red grease, red gel ఏక్ నెంబర్ ఉంటుంది.
Okay okay ఓకే.
బేరింగ్లకు బెటర్.
అదే రెడ్ జెల్ మంచిగానే ఉంటుంది బేరింగ్లకు కానీ.
ఓకే.
ఓకే.